హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది నా చిన్న గార్డెన్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. చిన్నది. ఇదైతే కంకంబరం చెట్టు అంటారు కదా ఫ్రెండ్, అది ఇది. కానీ కలర్ అయితే పువ్వు అయితే ఇది గ్రీన్ కలర్గా ఉంటుంది పువ్వు అయితే ఇలా వస్తుంది. అది ఇది ఇదంతా కొమ్మ కంకంబరమే, కానీ కలర్ అయితే పువ్వు ఇలా ఉంటుంది. కనిపిస్తుందో లేదో, ఎండ ఉంది. గ్రీన్ కలర్, ఆకు ఏ కలర్ ఉంటుందో పువ్వు అదే కంకంబరం. ఇది వచ్చి డిసెంబర్. ఇది ఇంకా కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇది డిసెంబర్, అది కాదు, అది కంకంబరం. ఇది వచ్చి కాకరకాయ చెట్టు, చిన్నది, ఇంకా పెద్దది అవ్వలేదు, పెద్దగా అవుతుంది. ఇది కూడా కొమ్మ కంకంబరం, అదే గ్రీన్ కలర్. ఇదైతే పచ్చిమిరపకాయ చెట్టు. ఇవి నైట్ 6-5కి అట్లా పూస్తాయి. సూర్యకాంతం పూలని ఇవి. ఇదంతా అదే చెట్టు, ఒక్కటి మొగ్గ ఉంది. ఇది పింక్ కలర్ వస్తుంది పువ్వు, ఇలా వస్తుంది ఇదైతే. తర్వాత ఇది దగ్గాకు, దగ్గు వస్తే ఇది తింటారు కదా అది. ఇంకా ఇవి చిన్న చిన్నవి, ఇంకా రాలేదు. ఇదైతే తులసమ్మ, ఇది మొన్ననే వేసాను తులసి.
ఇది కూడా కంకంబరమే. ఇదైతే అవి సాయంత్రం పూస్తుంది అవి. ఇదైతే మనీ ప్లాంట్. దీంట్లో రకాలు కూడా ఉన్నాయి. పెద్ద ఆకులు కూడా వస్తాయి, చాలా పెద్ద ఆకు వస్తుంది. ఇలా కొంచెం చిన్న ఆకు కూడా వస్తుంది. ఇంకా చిన్న ఆకు కూడా ఉంది, చూపిస్తాను. ఇదైతే అదే చూడండి, దాని మొద్దు ఎంత లా ఉందో. తర్వాత ఇంకొకటి చిన్నది చెప్పా కదా, అది ఇది. ఇది చిన్నగా ఇలాగనే ఉంటాయి ఆకులు. దీని ఆకు అయితే ఇలాగనే ఉంటాయి, చిన్న చిన్నగానే ఉంటాయి. ఇదైతే చిన్నది, ఇదంతా చిన్న చిన్న ఆకులు ఇలా వస్తుంది. ఇవి పెద్దవి, ఇంకా పెద్ద ఆకులు అవుతాయి. ఇది మందారం చెట్టు, ఇంకా చిన్నగానే ఉంది, ఇంకా పెద్దది అవ్వలేదు. ఇదైతే మందారం చెట్టు. ఇదైతే గోవాకు. గోవా అంతా అల్లుకుపోయింది ఫ్రెండ్స్. ఇది ఇది ఆకులు కనిపిస్తున్నాయా? ఇదంతా గోవాకు. గోవాకైతే ఎక్కువ లేదు, ఇది ఒక్కటే ఉంది. గోంగూర అంటారు కదా అది. మేము గోంగూర ఇట్లా వలిచినప్పుడు పడేస్తాం కదా, ఇది ఇట్లా నాటినామనుకో ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలా ఇలా ఆకులు వస్తాయి. మనం 10 నాటినామనుకో ఒక 2 దానికి అట్లా వస్తాయి, ఇలా వస్తాయి. ఇవి పచ్చిమిరపకాయల చెట్టు. ఇది తులసమ్మ. ఇదైతే చుక్కమల్లి ఫ్రెండ్, చుక్కమల్లి అని. ఇదైతే పువ్వు కూడా చూపిస్తాను. ఇది ఇలా ఉంటుంది. ఇది పెట్టుకుంటారు కూడా, చుక్కలు చుక్కలు ఉంటుంది. ఇది చుక్కమల్లి, ఇది చెట్టు, ఇది చుక్కమల్లి.
ఇది కూడా అదే చుక్కమల్లి. ఎండ ఉంది ఫ్రెండ్స్, అందుకే కనిపించట్లేదు అనుకుంటా. ఇది కూడా చుక్కమల్లి. ఇప్పటికైతే అదే ఫ్రెండ్స్. నా గార్డెన్ ఎలా ఉంది? బాగుందా? చిన్న గార్డెన్. ఇంకా చాలా చెట్లు చనిపోయినాయి, లేకపోతే ఇంకొంచెం బాగుంది. నాకు చాలా ఇష్టము. చిన్న దాంట్లోనే అన్ని దాంట్లలో చెట్లు వేసుకుంటా. ఇంతే ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Please friend, support me. Okay, bye.